హలో అండి, welcome back to my channel. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. హరహర మహాదేవ శంభో శంకర. మేమైతే మాకు దగ్గరలో ఉన్న టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇది టెంపుల్ మంచిగా డెకరేషన్ చేశారు. నేను ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాతనే ఈ వీడియో తీశాను. దర్శనానికి వెళ్ళి వీడియోలు తీయడం ఏంటి, యూట్యూబ్లో పెట్టడం ఏంటి అని కామెంట్ చేయకండి. నేను ఫస్ట్ చక్కగా 1 అవర్ లైన్లో వెయిట్ చేసి చక్కగా హరహర మహాదేవ శంభో శంకర్ని నాకు మంచిగా దర్శనం అయితే జరిగింది. అభిషేకం కూడా చేశాము. మంచిగా భోగాలతోని మంచిగా ప్రసాదాన్ని ఇచ్చి నేనైతే ముందు దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు వెళ్తున్నప్పుడు అయితే నేను ఈ వీడియో తీశాను. ఓకే, సో నేను వెళ్ళేటప్పుడు అయితే కాస్త జనాలే ఉన్నారు. తర్వాత ఏంటంటే ఆటోమేటిక్గా అలా అలా ఎక్కువ మంది అయిపోయారనమాట. ఫస్ట్ ఒక క్యూ, 2 క్యూలు ఉండేవి. ఆ తర్వాత అలాగా రోడ్డు వరకు కూడా వచ్చేసింది. అది కూడా మీకు నేను చూపిస్తాను. ఇక్కడ ఒకటే కాదండి, అన్ని గుళ్ళు కూడా ఉన్నాయి. సో ఒక్కొక్కటే మీకు నేను చూపిస్తున్నాను. అన్ని గుళ్ళు వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకొని వెళ్దామని చెప్పి ఫస్ట్ అయితే శివుని దగ్గరికి వెళ్ళిపోయి అక్కడ నేను అభిషేకం చేసుకొని ఆ తర్వాత ఇటువైపు అయితే వచ్చాను. వచ్చిన తర్వాత మిగతా గుళ్ళు కాళికమ్మ దేవి, ఇంకా రాములవారి గుడి, అన్ని గుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. మా దర్శనం అయితే అయిపోయింది. మేమైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత క్యూ ఎలా ఉందో ఒకసారి మీకు నేను చూపిస్తాను. ఇది మేము ఫస్ట్ వెళ్ళేటప్పుడు ఈ క్యూ లేదు, కానీ ఇప్పుడైతే ఇది రోడ్డు వరకు వచ్చింది. చూపిస్తాను చూడండి. దీని ఆపోజిట్ లో ఉంటుంది గుడి. ఆ గుడికి చివరికి కూడా అక్కడ క్యూ అన్నది మొదలు పెట్టారు. ఇలా అయితే పొద్దున్న దర్శనం అయితే జరిగింది. ఇంకా బయటకు వచ్చేసాక టిఫిన్స్ నేను పిల్లలకి బయట పెట్టేశాను. ఎందుకంటే ఇంటికి వెళ్ళి చేసి తినిపిస్తే వాళ్ళకి టైం పడుతుంది, ఇంకా ఆకలి ఇస్తుందని అన్నారని ఇంకా తినిపించేశానండి. నేనైతే ఈరోజు ఫాస్టింగ్ అండి. మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరు శివరాత్రి రోజు ఫాస్టింగ్ అయితే ఉంటారు. పిల్లలకైతే ఏదో ఒకటి చేసేసి ఇంకా పెట్టేశానండి. ఈవినింగ్ మా క్యాంప్లో ఉన్న గుడికి అయితే వెళ్ళాను. మాకు దగ్గరలో ఉన్న గుడి అనమాట. ఇది చాలా విశాలంగా ఉంటుంది. ఒక శివాలయమే కాదు, రామ మందిరము, జగన్నాథ స్వామి అండ్ శివాలయం మూడు కలిపి ఉంటాయి. అయితే ఇక్కడ ఏం చేస్తారంటే ప్రతి సంవత్సరం శివరాత్రికి ఇక్కడ దీపాలు అయితే ఫస్ట్ మనం పెట్టుకుంటామండి. ఇక్కడ ఆ దీపం ఏంటంటే రాత్రి అంతా కూడా ఉంటుంది. అందుకని కాస్త పెద్ద దీపాన్ని తీసుకొచ్చి పెడతారు. యాక్చువల్గా అయితే ఆ దీపంతో పాటు రాత్రి 12 గంటల దాకా గుడిలో ఉంటారు. 12 గంటలకి ఆ దేవుడి దగ్గర ఒక దీపం అయితే ఉంటుంది కదా, దాన్ని అయితే గోపురం పైకి అయితే ఎక్కిస్తారనమాట. ఆ తర్వాత ప్రసాదాలు పానకాలు ఇచ్చి ఉపవాసాన్ని విరమిస్తారు. అప్పటి వరకు ఉంటారు కాబట్టి జాగారం కూడా అయినట్టే. ఆ తర్వాత ఇంటికి వచ్చి వాళ్ళు రెస్ట్ తీసుకుంటారు. అయితే నాకైతే కుదరలేదు. నేను 8:30 వరకు, 8 వరకు ఉన్నాను. 8 వరకు ఉండి నేను ఈ దీపాన్ని ఇలా వెలిగించేసి ఇంకా నేను శివుని నమస్కరించి నేనైతే ఇంకా వెనక్కి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎందుకంటే పిల్లలకి మళ్ళీ వంట అది చెయ్యాలి కాబట్టి. అయినా సరే నేను 8 వరకు ఉందామని చెప్పి 8 వరకు ఉన్నాను. 5:45 నుంచి 8 వరకు అక్కడే ఉన్నా. మనకి 6:30కి హారతి అయితే జరుగుతుంది. హారతి జరిగినప్పుడు ఇలా ఉంటుంది. ముగ్గురు దేవుళ్ళకి కూడా ఇస్తారనమాట, జగన్నాథ స్వామికి, రాముల వారికి, అలాగే శివాలయంకి. అయిపోయిన తర్వాత కాసేపు మళ్ళీ డోర్లు కానీ కర్టెన్స్ కానీ మూసేసి కాసేపు ఉంచుతారు. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి ఇంకా రాత్రంతా భజనలతోని పాటలతోని కాలక్షేపాన్ని గడుపుతారనమాట. ఈ విధంగా నా శివరాత్రి అయితే జరిగిందండి. అంతేనండి ఈ వీడియో. Thanks అండి, bye. Please subscribe and share my videos.
మొత్తం.